మా ఇంట్లో ఎప్పుడు ఈ కర్రీ చేయకపోయినా సరే కూరగాయలు లేనప్పుడు అయితే ఈ కర్రీ కంపల్సరీగా ఉంటుంది. ఎందుకంటే వెజిటేబుల్ లేనప్పుడు అడ్జస్ట్ చేయడానికైతే ఇలాంటి కర్రీస్ అవి నేను కొంచెం డ్రై కర్రీస్ అవి వండుతూ ఉంటాను. సో ఈ రోజు అవే అనమాట. శనగలు అందరికీ తెలిసిందే కదా.
ఇవైతే
కొమ్ము శనగలు ఇంకా వైట్ మటర్ కూడా ఉంటాయి. మా హస్బెండ్కి అయితే చాలా చాలా ఇష్టం. ఆయన ఎప్పుడూ చెప్తూ ఉంటారు మా హాస్టల్స్లో అవే కర్రీస్ ఎక్కువగా వేస్తూ ఉంటారని చెప్పేసి. ఇంకా అవి తిన్నప్పుడల్లా మా హాస్టల్ కూరలా ఉందని అయితే అంటారు. ఈ రోజు నేనైతే ఈ బ్లాక్ శనగల కూర కూడా అదే విధంగా చేస్తూ ఉన్నాను. నార్మల్గా ఫ్రై చేస్తే ఇంకా డ్రైగా అయిపోద్దని చెప్పేసి ఇలా కొంచెం టమాటా వేస్ట్ చేస్తే మధ్యాహ్నానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలు కూడా అలవాటు చేయాలనేసి అప్పుడప్పుడు ఇలాంటి కూరలు అడ్జస్ట్మెంట్ కర్రీస్ అనమాట. ఇవైతే ఎప్పుడు మన దగ్గర ఏమీ లేకపోయినా సరే ఇవైతే చేసేవచ్చు, చాలా బాగుంటాయి అనమాట. ఇలా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఇంట్లోన, తప్పకుండా చాలా టేస్టీగా ఉంటుంది. కుక్కర్లో ఫోర్ విజిల్స్ పెట్టేస్తే చాలు, ఇంకా నీట్గా వచ్చేస్తాయి అనమాట.
ప్రసాదం.
శనగల కర్రీ అయితే ఇదే అనమాట. చాలా మంది ప్రసాదంలో ఎప్పుడు చేస్తూ ఉంటారు, మనం కర్రీస్లా కూడా చేసుకుంటాం, అన్ని రకాలు కూడా అవుతాయి. ఇది వీడియో. Bye bye.